హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి 40 రూపీస్ పీసెస్ అండి. అంటే 2 కట్గా వస్తుంది. ఇదిగోండి, 2 మీటర్ పీసే ఇలా 2 కట్ పీసెస్గా వస్తుంది. ఓకేనా, అర్థమైందా? ఇది కూడా అంతేనండి, 1.9 నుంచి 2.2 వరకు అయితే ఉంటుంది. ఇలా 2 పీసెస్కి అయితే వస్తుంది. ఓకేనా, దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 40 రూపీస్ అండి. ఇదేంటంటే మినిమం 10 పీసెస్ తీసుకునే వాళ్ళకేనండి ఇవి వచ్చేసి. ఓకేనా, బల్క్ ఆర్డర్స్ అంటే మినిమం 10 పీసెస్ తీసుకోవాలి, 5 కూడా ఇవ్వనండి. ఓకేనా, ఎందుకంటే 1 పీసు 2 పీస్ అలా తీసుకుంటున్నారు. మళ్ళీ అవి ప్యాకింగ్, నాకు ప్యాకింగ్ ఛార్జెస్ 15 రూపీస్ వరకు పడుతున్నాయండి మొత్తం కలిపి చూస్తే. అందుకనే నేను ఓన్లీ 10 పీసెస్ తీసుకునే వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాను. బల్క్ ఆర్డర్ అయినా అనుకోండి, ఎలా అయినా అనుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి దాదాపు 250 పీసెస్ చూపిస్తాను, 280 వరకు చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు మినిమం 10 10 చేసుకున్న వాళ్ళకే ఇస్తానండి. ఓకేనా, బల్క్ 10 కన్నా ఎన్నైనా చేసుకోండి. షిప్పింగ్ మాత్రం మినిమం 10 తీసుకోవాలి, 50 రూపీస్ అండి. ఓకేనా, ఇంకా 10 పైన ఎన్ని తీసుకున్నా కానీ 50 రూపీసే. మినిమం 10 అయితే కంపల్సరీ ఉండాలండి. 1 are 2 pieces అస్సలు ఇవ్వనండి. ఓకేనా, ఫాస్ట్గా చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు చూసుకోండి. ఓకేనా, 1.9 ఇవి అసలు రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి, క్లియర్గా చెప్తున్నాను. 2.5 ఉంటాయి, 3 ఉంటాయి. ఓకేనా, 1.9 to 3 వరకు కూడా ఉంటాయండి. ఓన్లీ 40 రూపీస్ అండి. Pure georgette with sequence work. Borders కూడా చూసారుగా ఎలా ఉన్నాయి, అసలు ప్యాటర్న్ కూడా చూడండి ఎంత బాగుందో. ఓకేనా, 40 రూపీస్ అండి. మినిమం 10 పీసెస్ అయితే కంపల్సరీ చేసుకోవాలండి. డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్. ఇది లాంగ్ లెంత్ వీడియోనే ఉంటుందండి, లెంత్గానే ఉంటుంది, ఎందుకంటే అన్నీ ఈ వీడియోలోనే చూపిస్తాను. ఓకేనా, మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తారో ఎలా చూస్తారో వీడియో మొత్తం క్లియర్గా చూసి వినిన తర్వాతే బుక్ చేసుకోండి. ఎన్ని తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ అండి. అలానే నన్ను ఇబ్బంది పెట్టొద్దండి, ఎందుకంటే చెప్పాను ఆల్రెడీ మీకు మెసేజెస్లో చెప్తున్నాను, మళ్ళీ వీడియోస్ తీసి మరీ చెప్పాను, మళ్ళీ పోస్ట్లో కూడా కమ్యూనిటీ పోస్ట్లో కూడా నేను చెప్పాను. ఎందుకంటే పబ్లిక్ హాలిడేస్ నిన్న కూడా పోస్ట్ నుంచి వెళ్ళిన పార్సిల్స్ అన్నీ బ్యాక్ వచ్చినాయి పబ్లిక్ హాలిడే అని. అలానే సాటర్డే మనకి పార్సిల్స్ వెళ్ళలేదు, మధ్యలో సండే వచ్చింది. లోకల్ వాళ్ళకి 2 to 3 days చెప్పినారు కదా, 1 or 2 days అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఈ ఒక్కసారికి అయితే ఖచ్చితంగా లేట్ అవుతుందండి లోకల్ వాళ్ళకి కానీ నాన్ లోకల్ వాళ్ళకి కానీ. ఓకేనా, మినిమం 10 పీసెస్ అండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. సీక్వెన్స్ కూడా ఉందండి. సేమ్ 2 అయితే కష్టం అండి, ఓకేనా? ముందే చెప్తున్నాను, సేమ్ 2 అయితే రాకపోవచ్చు, చూద్దాం. క్లాత్ వైజ్ మాత్రం చాలా చాలా బాగుంది. మినిమం 10 పీసెస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. అర్జెంట్ కావాల్సిన వాళ్ళు దయచేసి బుక్ చేసుకుని నన్ను ఇబ్బంది పెట్టొద్దండి, మెసేజెస్ చేసి మాకు ఇంకా రాలేదు రాలేదు అని, ఓకేనా? ఇవి ఎలాగో మండే డిస్పాచ్ అవుతాయి. ఓన్లీ 40 రూపీస్ అండి. నాకు తెలిసి కొన్ని 2 మీటర్స్, సారీ 3 మీటర్స్ అలా కూడా ఉన్నాయండి. అంటే 2, 2.5 మనకి 1.9 to 3 లోపు ఎంతైనా రావచ్చు, ఓకేనా? కానీ నేను 2 మీటర్స్ వరకే చెప్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియోలు ఎంత అయ్యేటట్టుంటే కనుక 2 వీడియోస్ కింద పెట్టేస్తానండి, ఓకేనా? అసలు చాలా బాగున్నాయి కట్ పీసెస్ మాత్రం.
ఏదో 1 or 2 pieces తక్కువ వస్తాయండి. ఓకేనా? మీకు ఐడియా ఉండే ఉంటుంది. మీరు ఇప్పుడు 10 పీసెస్ వరకు చేసుకుంటే, 10 కాదు 20 వరకు చేసుకుంటే ఏదో 1 పీసు ఒక 10 mm 15 mm తగ్గొచ్చు. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి ఇవి. ఇంకా అసలు ఏదైనా కానీ కట్ పీసెస్ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. ఇది డార్క్ పింక్ కలర్ అండి. ఓకేనా? Dark pink. 1 or 2 pieces ఇవ్వను, మళ్ళీ చూసుకోండి. ఓకేనా? మీరు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఫాస్ట్గా 10 పీసెస్ అయితే సెలెక్ట్ చేసేసుకోండి. 15 మినిట్స్ వరకు ఈ వీడియో పెడతాను. ఎన్ని కట్ పీసెస్ వస్తే అన్ని చూపించేస్తాను, మిగిలినవి పార్ట్ 2లో పెట్టేస్తాను. ఓకేనా? చాలా బాగున్నాయండి క్వాలిటీ వైజ్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఈ మోడల్ కొత్త వెరైటీగా ఉందండి, బాగుంది. చాలా కొత్త న్యూ మోడల్లా ఉంది, చాలా బాగుంది. వాయిస్ స్లోగా ఉండొచ్చు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 4:30కే తీస్తున్నాను ఈ వీడియో వచ్చేసి. ఓకేనా? ఇది ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి 8:30 తర్వాత అప్లోడ్ చేసేస్తా.
15 మినిట్స్ వరకు ఎన్ని పీసెస్ చూపిస్తే అన్ని చూసేసేయండి. నెక్స్ట్ ఇంకొక ఎన్ని మిగిలితే మ్యాక్సిమం 150 వరకు పైనే చూపిస్తాను, ఓకేనా? ఇవి మంగళసూత్ర కూడా వచ్చినాయండి దీంట్లో, ఓకేనా? మంగళసూత్ర ఐడియా ఉంది కదా, అవి కూడా వచ్చినాయి. ఒక 5 ఎన్నో వచ్చినాయి అంతే. ఏదన్నా మిస్ప్రింట్ కానీ అలా ఉండదు మ్యాక్సిమం, ఉంటే కనుక అది కూడా రిటర్న్ ఎక్స్చేంజ్ లేవు. ఏదైనా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు అవసరం ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళు తీసుకోండి, ఓకేనా? చాలా చాలా బాగుందండి క్లాత్ కానీ క్లారిటీ కానీ చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, క్యామ్కి దగ్గరగానే పెట్టి చూపిస్తున్నా, ఓకేనా? అలానే ఇంకేమన్నా కట్ పీసెస్ ఇంకేమైనా ఉంటే కాటన్ మిక్స్, సీక్వెన్స్ 2 మీటర్స్ అవన్నీ ఉన్నవన్నీ మళ్ళీ ఒకరోజు వీడియోలో పెట్టేస్తానండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఎక్కువ లేవు, కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా ఒకరోజు వీడియోలో పెట్టేసేస్తాను. Saturday night or Sunday morning video upload చేసేస్తా. దీంట్లో మిగిలిన కట్ పీసెస్, అలానే కాటన్ మిక్స్, లెనిన్లో మిగిలిన కట్ పీసెస్ అన్నీ ఒకరోజు వీడియో అయితే పెట్టేస్తా. ఇది 2 మల్టీ కలర్స్లా వచ్చింది చూసుకోండి. రిప్లైస్ మాత్రం ఖచ్చితంగా లేట్గానే వస్తాయండి. ఎందుకు అంటే ఒక్కొక్కళ్ళవి 10 పీసెస్, ఇప్పుడు 250 పీసెస్లోంచి 10 పీసెస్ తీయాలి అన్నా కానీ కష్టమే. వాళ్ళకి రిప్లై ఇచ్చేలోపు ఇంకా urgent please reply please reply అని పెడుతూనే ఉంటారు. మీరు పెట్టిన తర్వాత 20 మినిట్స్ అవ్వచ్చు, 15 మినిట్స్ అవ్వచ్చు రిప్లై అనేది, ఓకేనా? ఇది గ్లాస్ బ్రాస్ వచ్చింది, ఓకేనా?
వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి దొరుకుతాయండి. సేమ్ 2 సేమ్ 3 కూడా దొరుకుతాయి. ఒక 4-5 పీసెస్ వరకు అలా వచ్చినాయి. కాకపోతే వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి తెలుస్తుంది. మ్యాక్సిమం ఈ వీడియోలో ట్రై చేస్తాను చూపించడానికి, వీలు అవ్వకపోతే పార్ట్ 2 పెట్టేస్తాను. ఓకేనా? ఇవి ఈ మధ్య మనకి 550 450 శారీస్ వచ్చినాయి, ఐడియా ఉందా? క్వాలిటీ చాలా బాగుంది. సేమ్ అవే వాటిల్లోనే కట్ పీసెస్ ఇవి. ఇవి అన్నీ బ్రాసో అండి. ఇవి లైవ్లో పెట్టచ్చు, బట్ లైవ్లో పెట్టి మళ్ళీ వాటిలో పేమెంట్స్ మొన్న కూడా లైవ్ పెట్టిన దాంట్లో పేమెంట్స్ నాకు దాదాపు 25 పీసెస్వి రాలేదండి. ఇవైతే కావాల్సిన వాళ్ళే పెడతారు, అందరూ బుక్ చేసుకొని మళ్ళీ ఓకేనా వదిలేరు కదా అనేసి ఇంక ఇలా పెట్టేస్తున్నా వీడియోలాగా. చాలా చాలా బాగున్నాయండి అసలు. ఓకేనా? ఇదే వీడియోలో కంటిన్యూ చేస్తున్నానులేండి. ఇప్పుడు 14 మినిట్స్ అయింది. ఇది మ్యాష్ మెలో అండి, కనిపిస్తుంది కదా ఎంత బాగుందో క్లాత్. 10 10 కాదు 20 20 తీసుకున్నా మీకు మంచి రీజనబుల్ ప్రైస్. మళ్ళీ ఇలాంటి మంచి కట్ పీసెస్ వస్తాయో రావో నేనైతే చెప్పలేనండి.
ఇదే వీడియో కంటిన్యూ చేస్తాను. మళ్ళీ మీరు నెక్స్ట్ వీడియో పెట్టే వరకు వెయిట్ చేసి సెలెక్ట్ చేసుకోలేరు. ఇదే వీడియో స్కిప్ చేసుకుంటూ చూస్తారు కదా ఎలాగో. ఓకేనా? 15 మినిట్స్ అయింది, ఇంకొక 2-3 మినిట్స్లో ఫాస్ట్గా చూపించేస్తాను. మీరు అనొచ్చు మేము సెలెక్ట్ చేసిన 20 పీసెస్లో మాకు 4-5 అవైలబిలిటీ ఉంటే ఎలా అంటే, ఓకేనా? ఫస్ట్ ఒక 1 అవర్ చాలా పీసెస్ ఉన్నాయి, దాదాపు 280 పీసెస్ వరకు ఉన్నాయి. ఓకేనా? అంటే 28 మెంబర్స్ వరకు చేసుకోవచ్చు. మీకు నచ్చిన 4-5 ఉన్నాయి ఎలా అంటే ఒక 1 అవర్ అయిపోయిన తర్వాత, అంటే సెలెక్ట్ చాలామంది తీసేసుకున్న తర్వాత ఏమైనా మిగిలితే మినిమం 5 అప్పుడు ఇస్తాను. ఓకేనా? 1 or 2 pieces మాత్రం అస్సలు ఇవ్వలేనండి ఒక్కసారికి మాత్రం. మీరు షిప్పింగ్ 50 రూపీస్ పే చేస్తున్నా కానీ నాకు ప్యాకింగ్ కవర్స్ ఇవే 2-2 పీసెస్కి కూడా 15 రూపీస్ అనేది వేస్ట్ అవుతుంది. అందుకోసం ఇంకా మ్యాక్సిమం బల్క్ ఆర్డర్ శారీస్ కాకుండా ఇలాంటి కట్ పీసెస్ అవన్నీ బల్క్ ఆర్డర్స్ పెట్టడానికి ట్రై చేస్తానండి. అసలు ఈ క్లాత్స్ ఏందో తెలియదు కానీ ఎంత స్మూత్గా ఉన్నాయో ఈ క్లాత్ మాత్రం. అసలు క్లాత్స్ మాత్రం చాలా బాగున్నాయి, డిజైన్స్ కానీ క్లాత్స్ కానీ. దీంట్లో 1-2 పీసెస్ కూడా తీయటానికి వీల్లేదండి, ఎందుకంటే అంత బాగున్నాయి. దేనికి దానికి సపరేట్ చూసారా, 280 మోడల్స్, 280 కలర్ కాంబినేషన్స్ అంటే చూడండి సేమ్ కూడా లేకుండా బాగున్నాయి.
వీటి కోసం ఎప్పటి నుంచో అందరూ వెయిట్ చేస్తున్నారు. 40 రూపీస్ పీసెస్. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ 2-3 ఉంటే టిక్ మార్క్ పెట్టి పంపించండి. ఓకేనా? మీరు పంపించే పిక్లో 2-3 ఉంటే కనుక టిక్ మార్క్ పెట్టండి, మీకు ఏదైతే కావాలో అది. చాలా చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు 40 రూపీస్ మాత్రం. ఓకేనా? 20 మినిట్స్ అయిపోయింది. 270 పీసెస్ అండి మొత్తం. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మినిమం 10 పీసెస్ తీసుకోవాలి, 10 కన్నా ఎన్ని ఎక్కువ తీసుకోవచ్చు. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా కానీ 50 రూపీస్ షిప్పింగ్ అండి. 1 or 2 pieces అస్సలు ఇవ్వలేనండి. ఓకేనా? ఏమనుకోవద్దు. 1 పీసెస్ 2 పీసెస్ అయితే మ్యాక్సిమం ఇవ్వను. ఏదైనా లాస్ట్లో ఇంకా 10 పీసెస్ 5 పీసెస్ మిగిలితే అప్పుడు ట్రై చేస్తాను, కానీ స్టార్టింగ్ నుంచి 1 or 2 pieces అయితే ఇవ్వను. ఓన్లీ 40 రూపీస్ 2 కట్ పీసెస్. ఓకేనా? 1.8 వేసుకోండి. 1.8 to 1.8 to 2.2, 2.5, 3 వరకు కూడా రావచ్చు. ఓకేనా? 40 రూపీస్ ఓన్లీ. ఓకేనా? Thank you అండి. వీడియోని అయితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ. Thank you.